Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చానండి. సో ఒకటి కాదు, రెండు గుడ్ న్యూస్లు అయితే రావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ వచ్చేసి YSR చేయూత స్కీమ్ ఏదైతే ఉందో సో దాని గురించి, అండ్ అలాగే మనకు EBC నేస్తం పథకం అయితే ఉంది కదా అండి, సో దాని గురించి, ఈ రెండు కూడా మహిళలకు సంబంధించిన స్కీమ్సే కాబట్టి సో వాటి గురించి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో that మీకు ఎలాంటి డీటెయిల్స్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్కి రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో మనకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న కారణంగా అండ్ అలాగే ఎలక్షన్స్ ఉండే కారణంగా చాలా వరకు స్కీమ్స్ అయితే పెండింగ్లో ఉండిపోయాయి. అండ్ అలాగే వాటిని అయితే హోల్డ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోయినందున కొత్త గవర్నమెంట్ కూడా ఫామ్ అయిపోవడం జరిగింది. సో అందుట్లో భాగంగానే మహిళలకు ఏదైతే YSR చేయూత కింద ప్రతి ఒక్క మహిళలకు సంవత్సరానికి eighteen thousand seven fifty rupees ఏదైతే ఉందో అదైతే పెండింగ్లో ఉండిపోయింది. అంతేకాకుండా మనకు EBC నేస్తం పథకం కింద కూడా పదిహేను వేల రూపాయలు అగ్రవర్ణ కులాలకు చెందిన మహిళలకు కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది కదా అండి. సో ఈ రెండు స్కీమ్స్ యొక్క పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో eighteen thousand seven fifty and అలాగే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్, ఈ రెండు కూడా మనకు విడుదల చేయడం అయితే జరిగిందండి డబ్బులు అయితే. సో ఇదొక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి మహిళలకు. సో ఎప్పటి నుంచో మనీ కోసం ఈ మనీ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో వాటి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఆ డబ్బులు అయితే కొన్ని జిల్లాల వారీగా అయితే ఇప్పుడు విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో మనకు ట్వంటీ ఫోర్త్ కాబట్టి ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి అయితే ఈ అమౌంట్స్ అయితే ట్రాన్స్ఫర్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. సో ఇంకా ఇన్ కేస్ కొంతమంది రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ప్రాపర్గా అప్డేట్ అయి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. లేకపోతే మీరైతే ఆధార్ కార్డ్తో లింకప్ చేసి కేవైసీ అయితే చేయించుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. Hope you understand. Thank you for watching. This is the information అండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. మొత్తానికైతే మహిళలకి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. సో ఈ రెండు స్కీమ్స్ యొక్క సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోస్లో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నేనైతే షేర్ చేస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్క స్కీమ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే వీడియోస్ కోసం మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that notification అయితే వస్తుంది. ఓకేనా? Thank you for watching and bye అండి.